Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ చింత చిగురు పప్పు. చాలా కమ్మగా ఉంటుంది ఈ పప్పు అనేది. సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్.
సూపర్ ఉందా?
చాలా కమ్మగా ఉంటుంది ఈ చింత చిగురు పప్పు అనేది. ఇప్పుడు సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళిపోదని. అందుకోసం చింత చిగురుని ఫస్ట్ ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని ఈ చింత చిగురులో ముదురాకు పుల్లలు ఏమన్నా ఉంటే వాటన్నిటిని క్లీన్ చేసుకోవాలి. ఇలా ఏరేసి పక్కన పడేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింత చిగురు మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకుందని. ఇలా అన్ని తీసుకుంటేనే మనకి చింత చిగురు అనేది త్వరగా ఉడుకుతుంది. ముదురాకుంటే అంత బాగోదు. ఇలా ఒక బౌల్లోకి వేసుకొని ఒక 2 టైమ్స్ వరకు ఈ ఆకుని కడుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కడుక్కొని వచ్చాను నేను. ఇప్పుడు దీన్ని బాగా రఫ్ చేస్తూ నలపాలి. చిన్న చిన్నగా అయిపోవాలన్నమాట. ఇలానే వేస్తే మనకి ఆకు అనేది ఉడకదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా నలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కుక్కర్ తీసుకుందని. ఈ కుక్కర్లోకి 2 కప్పుల వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా కందిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసి ఈ కందిపప్పును కూడా ఒక 2 సార్లు కడుక్కోవాలి. ఇలా 2 సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర లీటర్ వరకు వాటర్ యాడ్ చేయాలి. ఇలా 2 గ్లాసులు అయితే అర లీటర్ అవుతుంది. ఇలా అర లీటర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, రఫ్ చేసుకొని ఆ చింత చిగురు మొత్తాన్ని వేసుకుందాని. ఇలా చింత చిగురు మొత్తం వేసుకున్నాక ఇందులోకి ఒక 4 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకొని అర టీ స్పూన్ పసుపు కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి పప్పు అనేది మనకి చక్కగా ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకలేదంటే ఇంకో విజిల్ పెట్టుకోవచ్చు. 3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం పలుకుగానే ఉండాలి పప్పు అనేది. ఇలా ఒకసారి బాగా మెదిపేసుకొని ఇందులోకి 1.5 స్పూన్ వరకు కారాన్ని, అదేవిధంగా 2 స్పూన్ల సాల్ట్ని వేసుకొని ఇవి కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మెదుపుకోవాలి. ఇలా అన్నీ మెదిపేసి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు కారం అనేది ఒకసారి సరి చూసుకొని సరిపోతే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాక పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద అందులోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 3 కరివేపాకు రెమ్మల్ని కూడా తుంపేసుకొని ఒక 3 ఎండుమిరపకాయలను కూడా ఇలా తుంపేసి ఒకసారి అన్నీ కలిపేలా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఇంగుమను కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంగుమ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పప్పులో. ఇలా పోపు వేగిన తర్వాత పప్పు మొత్తాన్ని ఇలా పోపు గిన్నెలోకి వేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేయాలి. ఒక్క నిమిషానికి పోపుకి మంచి ఫ్లేవర్ పడుతుంది పప్పుకి.
ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి మొత్తం కలిపేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే చింత చిగురు పప్పు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది పిల్లలకి పుల్ల పుల్లగా పప్పు అనేది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
సింపుల్గా పచ్చి పులుసుని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎలా తయారు చేయాలంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 రెమ్మల వరకు కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు చిటుపట అన్నాక ఒక 6-7 పచ్చిమిర్చిని, ఒక 5-6 ఎండుమిరపకాయలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి వీటిని. ఇవి కలుపుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇవి కాస్త ఇలా రంగు మారి కాస్త ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర అల్లం ఉంటే అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసి ఇది కూడా పచ్చివాసన పోయి మనకి పచ్చిమిర్చి ఎండుమిర్చి ఈ విధంగా బాగా మగ్గి నల్లగా అయిన తర్వాత ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఆ రసాన్ని తీసుకోవాలి. ఇలా చింతపండు వాటర్ని ఇందులోకి పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాను నేను. ఇలా వాటర్ మొత్తాన్ని తీసుకోవాలి. సుమారు నేను ఒక అర లీటర్కి పైనే వాటర్ వాడాను. ఇలా కొంచెం కొంచెంగా. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. మీరు పోపులోనైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మర్చిపోయాను. అదేవిధంగా ఇందులోకి ఒక కప్పుడు వరకు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని బాగా ఇలా రఫ్ చేస్తూ పిసకాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చిలోని కారం అంతా మనకి ఈ చింతపండు రసంలోకి దిగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఇలా సపరేట్ సపరేట్గా విడిపోవాలి. ఇలా బాగా పిసకాలి. ఇలా బాగా పిసికిన తర్వాత మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఉప్పును యాడ్ చేసుకోవాలి. పులుపుని సర్వ్ చేసుకుంటూ ఇలా బాగా పిసికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పంచదారని కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అదే విధంగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకి వేడివేడి అన్నంలో ఇలా పచ్చిపులుసు వేసుకొని ముద్దపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.